Bhaskars area YouTube channel స్వాగతం. AP TET మరియు ఏపీ డిఎస్సి పరీక్షలు షెడ్యూల్ ప్రకారం జరగడం అనుమానంగానే కనిపిస్తోంది. మామూలుగా AP TET 2024కు సంబంధించినటువంటి ఫలితాలు మార్చ్ 14వ తేదీనే విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ మరి ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ యొక్క పర్మిషన్ అనేది వస్తేనే ఫలితాలు విడుదల చేయాలని మరి ఎన్నికల కమిషనర్ సూచించడంతో మరి AP TET 2024 ఫలితాలు అనేవి ఆగిపోయిన విషయం మనందరికి కూడా తెలిసిందే. దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఏపీ టెట్ వెబ్సైట్ అయినటువంటి aptet.apcfss.in అనే వెబ్సైట్ లో ఇవ్వడాన్ని మనం గమనించవచ్చు. Candidates may note that the TET results will be announced after clarification from election commission అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మరి ఏపీ ఎలక్షన్ కమిషనర్ కేంద్ర ఎన్నికల కమిషన్ కు మరి లేఖ రాయడం జరిగింది ఈ పరీక్షల విషయమై. మరి కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చేటటువంటి సమాధానం ఆధారంగా ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి పరీక్షలు అనేవి ఆధారపడి ఉన్నాయి. ఒకవేళ ఇప్పటికిప్పుడు పర్మిషన్ వచ్చినప్పటికీ మొదటగా టెట్ ఫలితాలు విడుదల చేయాలి. దాని తర్వాత ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి పరీక్షా కేంద్రాల ఎంపిక ఆప్షన్ అనేది ఇవ్వాలి. దాని తర్వాత హాల్ టికెట్స్ అనేవి విడుదల చేయాలి. ఈ విధంగా మరి చేసినట్టయితే మరి పరీక్షలు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం ఇవన్నీ కూడా ఇంత తక్కువ సమయంలో పూర్తి చేయడం మరి ప్రభుత్వానికి కష్టసాధ్యం. మార్చి 30వ తేదీ నుంచి మామూలుగా అయితే AP DSC 2024 పరీక్షలు ప్రారంభం కావాల్సి ఉంది. మామూలుగా ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే మార్చి 20వ తేదీ నుంచి వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకోవడానికి, అంటే ఎగ్జామ్ సెంటర్ సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, మార్చి 25వ తేదీ నుంచి అంటే రేపటి నుంచి ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ను విడుదల చేస్తామని, మార్చి 30వ తేదీ నుంచి ఏప్రిల్ 30వ తేదీ వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తామని ప్రభుత్వం ఇది వరకు షెడ్యూల్ అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఆ షెడ్యూల్ ప్రకారం ఇప్పుడు జరుగుతాయా అంటే అనుమానంగానే కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. డిఎస్సి పరీక్ష నిర్వహిస్తారా, వాయిదా వేస్తారా? పరీక్షా కేంద్రాల ఎంపికకు అవకాశం ఇవ్వని దుస్థితి, అభ్యర్థుల్లో అయోమయం. ఉపాధ్యాయ నియామక పరీక్ష అనగా డిఎస్సిను షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తారా లేదా వాయిదా వేస్తారా అనే దానిపై అభ్యర్థుల్లో అయోమయం నెలకొంది. హైకోర్టు ఆదేశాల మేరకు డిఎస్సి షెడ్యూల్ ను మార్చిన పాఠశాల విద్యాశాఖ అధికారులు మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు నిర్వహిస్తామని ఇటీవల షెడ్యూల్ ప్రకటించారు. పరీక్షా కేంద్రాల ఎంపికకు ఈ నెల 20 నుంచి ఐచ్ఛికాలు నమోదు చేసుకోవాలని, 25 నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. కానీ ఇంతవరకు వెబ్సైట్లో పరీక్షా కేంద్రాల ఎంపికకే అవకాశం ఇవ్వలేదు. తద్వారా హాల్ టికెట్ల జారీలోనూ జాప్యం జరిగే ప్రమాదం ఉంది. మరోవైపు ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా టెట్ ఫలితాలను ఈ నెల 14వ తేదీన విడుదల చేయాల్సి ఉండగా ఇంతవరకు విడుదల చేయలేదు. నార్మలైజేషన్ ప్రక్రియ కొనసాగుతోందని అధికారులు చెబుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో పరీక్షలను షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తారా లేదా అనే దానిపై అభ్యర్థుల్లో అయోమయం నెలకొని ఉంది. డిఎస్సి నిర్వహణపై ఎన్నికల కమిషన్ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్న విద్యాశాఖ కావాలనే పరీక్షా కేంద్రాల ఎంపిక, హాల్ టికెట్ల డౌన్లోడ్, టెట్ ఫలితాల్లో జాప్యం చేస్తున్నట్లు సమాచారం. మరి మొత్తానికి కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చేటటువంటి నిర్ణయం ఆధారంగానే ఏపీ టెట్ మరియు డిఎస్సి పరీక్షలు అనేవి ఆధారపడి ఉన్నాయి. కానీ కేంద్ర ఎన్నికల కమిషన్ నుంచి ఇప్పటి వరకు మరి ఎటువంటి సమాధానం రాలేదు. మరి అక్కడి నుంచి మనకు సమాధానం వస్తేనే డిఎస్సి మరియు టెట్ మీద ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. మొత్తానికి ఏపీ టెట్ మరియు డిఎస్సి పరీక్షలు అనేవి కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకునే నిర్ణయం ఆధారంగానే ఉండబోతున్నాయి. ఇక పాఠశాలల్లో ఉచిత ప్రవేశాలకు దరఖాస్తుల గడువు పొడిగింపు. విద్యా హక్కు చట్టం ప్రకారం పిల్లలకు ప్రైవేట్ పాఠశాలల్లో 1వ తరగతిలో ఉచిత ప్రవేశ దరఖాస్తుల స్వీకరణ తేదీని మార్చి 31 వరకు పొడిగించినట్లు సమగ్ర శిక్ష ఎస్పీడి శ్రీనివాసరావు తెలిపారు. శనివారానికి 47,082 మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు ఓ ప్రకటనలో తెలిపారు. 36,457 మంది విద్యార్థులు పాఠశాలను ఎంపిక చేసుకున్నారు. ఆసక్తి గల వారు సమీపంలోని సచివాలయం లేదా మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. వివరాలకు 1800 4258599 నంబర్ను సంప్రదించాలని తెలిపారు. హై స్కూల్ ప్లస్ పాఠశాలల్లో ఖాళీలు భర్తీ చేయాలి. కో ఎడ్యుకేషన్ కింద మంజూరైన హై స్కూల్ ప్లస్ కళాశాలల్లో గల ఖాళీలను ఎన్నికల కమిషనర్ అనుమతితో వెంటనే భర్తీ చేయాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీలు సివి ప్రసాద్, చెంగల్ రెడ్డి, ఈశ్వర్ చంద్ర, అలీఖాన్ డిమాండ్ చేశారు. విద్యా సంవత్సరం సమీపిస్తున్నందున ముందస్తుగా కార్యక్రమాన్ని ప్రారంభిస్తే విద్యా సంవత్సరం ప్రారంభంలో హై స్కూల్లో బోధనా సిబ్బంది కొరత నివారించవచ్చని అన్నారు. ఇక సిబిఎస్ఈ 3, 6 తరగతులకు కొత్త సిలబస్, మిగతా వారికి మారదు అంటూ సిబిఎస్ఈ తెలియజేసింది. వచ్చే విద్యా సంవత్సరానికి 2024-25కు సంబంధించి 3వ తరగతి మరియు 6వ తరగతులకు సంబంధించిన సిలబస్ మారనుందని Central Board of Secondary Education CBSE వెల్లడించింది. ఈ రెండు తరగతులకు మినహా మిగిలిన వాటికి మారబోదని స్పష్టం చేసింది. ఈ విషయాన్ని తన అనుబంధ పాఠశాలలకు సిబిఎస్ఈ తెలియజేసింది.
3, 6 తరగతుల కొత్త సిలబస్ తో పాటు పాఠ్యాంశాలను త్వరలో విడుదల చేస్తామని సిబిఎస్ఈకి విద్యా పరిశోధన శిక్షణ జాతీయ మండలి ఎన్సీఈఆర్టీ సమాచారం ఇచ్చింది. పాఠశాలలన్నీ కొత్త సిలబస్ ను అనుసరించాలని CBSE director academics Joseph Emmanuel సూచించారు. 6వ తరగతి విద్యార్థులకు అదనంగా బ్రిడ్జ్ కోర్సు ఉంటుంది. 3వ తరగతికి కుదించిన విధి విధానాలను ఎన్సీఈఆర్టీ విడుదల చేయనుంది. కొత్త విద్యా విధానానికి అనుగుణంగా పాఠశాలల అధిపతులకు, ఉపాధ్యాయులకు సామర్థ్య నిర్వహణ శిక్షణ కార్యక్రమాలను చేపడతామని వివరించారు. పాలిటెక్నిక్ విద్యార్థులకు ఉచిత శిక్షణ. సాంకేతిక విద్యాశాఖ కమిషనర్. పాలిటెక్నిక్ విద్యార్థుల్లో స్థిరత్వం, ఉపాధి సాఫల్యత, వ్యవస్థాపక రంగాల్లో వారిని బలోపేతం చేయడమే లక్ష్యంగా EY green skills passport programme ను అమలు చేస్తామని సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ చదలవాడ నాగరాణి తెలిపారు. సాంకేతిక విద్యాశాఖ, Learning Lyrics Foundation of Delhi మధ్య ఈ మేరకు ఒప్పందం కుదిరినట్లు శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. పాలిటెక్నిక్ రెండో చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా ఈ శిక్షణ అందిస్తాం. 11 గంటల వ్యవధి కలిగిన ఈ కోర్సును పూర్తి చేశాక ధృవీకరణ శిక్షణా పత్రాన్ని అందిస్తాం. తొలుత విశాఖపట్నం ప్రాంతంలోని పాలిటెక్నిక్ కళాశాలల్లో అమలు చేశాక రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తాం అని నాగరాణి తెలిపారు. ఏపీ పీజీ ఈసెట్ పరీక్షల షెడ్యూల్ విడుదల. మే 29 నుంచి ప్రవేశ పరీక్షలు. SV University VC SET chairman Srikanth Reddy. Schedule ను విడుదల చేస్తున్న వీసీ అధికారులు. ఏపీ ఉన్నత విద్యామండలి ఆధ్వర్యంలో ఎస్వి యూనివర్సిటీ నిర్వహిస్తున్న AP engineering pharmacy PG CET 2024 పరీక్షల షెడ్యూల్ ను VC SET chairman V Srikanth Reddy శనివారం విడుదల చేశారు. ఈ నెల 17న ఏపీ పీజీ ఈసెట్ నోటిఫికేషన్ విడుదలైందని తెలిపారు. ఆసక్తి గల అభ్యర్థులు ఏప్రిల్ 20వ తేదీలోపు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రవేశ పరీక్షలు మే 29 నుంచి 30వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు. మరిన్ని వివరాల కోసం విద్యార్థులు https://sets.apsche.ap.gov.in website ను పరిశీలించాలని వారు కోరారు. గురుకుల ప్రవేశాలకు దరఖాస్తుల స్వీకరణ. ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయాలలో ఏపీఆర్ఎస్ వచ్చే విద్యా సంవత్సరానికి 5వ తరగతిలో ప్రవేశంతో పాటు 6, 7, 8 తరగతుల్లో ఖాళీలను భర్తీ చేసేందుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు కోరుతున్నట్లు ఏపీఆర్ఎస్ గుంటూరు జిల్లా కన్వీనర్ జె శ్రీనివాసరావు శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. https://aprr.apcfss.in website ద్వారా 100 రూపాయల రుసుముతో ఈ నెల 31 లోపు దరఖాస్తు చేయాలని తెలిపారు. మైనార్టీ బాలుర పాఠశాలల్లో ప్రవేశాలు. పాత గుంటూరు నంది వెలుగురు రోడ్డులోని ఏపీఆర్ఎస్ మైనార్టీ బాలుర పాఠశాలలో వచ్చే విద్యా సంవత్సరానికి కోస్తాంధ్రలో 9 జిల్లాల పరిధిలోని మైనార్టీ విద్యార్థులు మే 1వ తేదీ నుంచి ప్రవేశ పరీక్షతో నిమిత్తం లేకుండా నేరుగా ప్రవేశాలు పొందవచ్చని శ్రీనివాసరావు తెలిపారు. 5వ తరగతిలో 80 సీట్లతో పాటు 6, 7, 8 తరగతుల్లో ఖాళీగా ఉన్న సీట్లను భర్తీ చేస్తామని తెలిపారు. ఆంగ్ల మాధ్యమంలో బోధనతో పాటు ఐఎఫ్పి, బైజూస్ కంటెంట్ తో కూడిన ట్యాబ్లు, ఉచిత బోధన వసతి సదుపాయాలతో పాటు క్రీడలు, వ్యాయామానికి తగిన ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. వివరాలకు నేరుగా పాఠశాలల్లోనూ లేదా 9849693011, 939999 9997756 1 నంబర్ల ద్వారా సంప్రదించాలని సూచించారు. POLYCET కు దరఖాస్తుల స్వీకరణ. ఈ ఏడాది ఏప్రిల్ 27న నిర్వహించనున్న POLYCET 2024కు దరఖాస్తులు స్వీకరించనున్నామని ప్రభుత్వ ఆదర్శ రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ కె సుజాత తెలిపారు. శనివారం ఆమె మాట్లాడుతూ ఏప్రిల్ 5వ తేదీలోగా 10th pass అయిన ప్రస్తుతం పరీక్ష రాస్తున్న విద్యార్థులు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఆసక్తి గల విద్యార్థులు పాడేరు జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ సెంటర్ ను వినియోగించుకోవాలని ఆమె సూచించారు. 10th syllabus ఆధారంగానే ప్రవేశ పరీక్ష ఉంటుందని అన్నారు. ఎస్టీ, ఎస్సీ విద్యార్థులు 100, ఓసీ, బీసీ అభ్యర్థులు 400 పరీక్ష ఫీజు చెల్లించాలని సూచించారు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి విద్యార్థులకు POLYCET ప్రవేశ పరీక్షకు సంబంధించిన ఉచిత శిక్షణ ప్రారంభిస్తామని, మెటీరియల్ కూడా అందిస్తామని అన్నారు. పాడేరు జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాలలో సివిల్ 60, మెకానికల్ 60, ఎలక్ట్రికల్ ట్రేడ్ లో 60 సీట్లు ఉన్నాయని ప్రిన్సిపల్ తెలిపారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.